అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని చెంబులబావి వీధిలో గత వారం రోజులుగా వీధి లైట్ లేక కాలనీవాసులు ఇబ్బందులు పడుతున్నారు. తక్షణమే మున్సిపాలిటీ అధికారులు స్పందించి వీధి లైట్ ఏర్పాటు చేయాలని కోరారు. వారం రోజులుగా వీధి లైటు లేక వృద్ధులు, చిన్నారులు కింద పడి గాయాల పాలవుతున్నారని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి వెంటనే చెంబులబావి వీధిలో నూతన వీధి లైట్ ఏర్పాటు చేయాలని వారి సందర్భంగా తెలియజేశారు. అక్క, ఎన్ని రోజుల నుంచి లైటింగ్ పడడం లేదు అక్క?
8, 10 రోజులు అవుతుంది, పడడం లేదు. మున్సిపాలిటీ అధికారులకు వాళ్ళకి చెప్పినాము, ఇంకా ఇదే తీసుకుని ఉన్నారు. ఆ? ఏం చేయలేదు సార్, ఈ సందుకు అంతేనా ఏమన్నా కానీ? ఆ? ఐటమ్ పడితేనే
बोल जाइए।
ठीक है चल ये
बोल जाइए।
సో లైట్ అనే సార్ ఏ కై 10 రోజులు అవుతుంది పోయి పోయి చెప్పింటే వాళ్ళకంతా చేసినాం చేసినాం అంటున్నారు. ఆ? ఇప్పుడు వరకు చేయలేదు. ఈ పొద్దు కూడా ఫోన్ చేసినాను, ఎవరు కూడా చేసినా కూడా ఏం పట్టించుకోవడమే లేదు ఈ సందులో.